భద్రాచలంలో జరుగుతున్న శ్రీ సీతారామచంద్ర స్వామివారి బ్రహ్మోత్సవాలకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పాదయాత్రగా కదిలి వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా జంగారెడ్డిగూడెం నుంచి భక్తులు అధిక సంఖ్యలో పాదయాత్రగా భద్రాద్రి రాములవారి సన్నిధికి చేరుకున్నారు. గత 4 రోజుల నుంచి పాదయాత్రగా నడుచుకుంటూ వచ్చామని భక్తులు తెలిపారు. ప్రతి ఏటా భద్రాచలం క్షేత్రానికి పాదయాత్రగా వచ్చి సీతారాముల కళ్యాణం తిలకించి వెళ్తామని భక్తులు చెబుతున్నారు.
ఉగాది రోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు పురస్కరించుకుని సుమారుగా 5,000 మంది పైన పాదయాత్ర సుమారుగా 4 రోజుల క్రితం బయలుదేరి ప్రతిరోజు ఎక్కడికక్కడ రామరామని చెప్పుకుంటూ భద్రాద్రి ఈరోజు ఉదయం చేరుకున్నాము. ఇక్కడ ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి.
గత 3 సంవత్సరాల నుంచి శ్రీరామదండు కింద నడకదారిని వస్తున్నాము. 3 రోజులైంది వాళ్ళకి బయలుదేరి. స్పాన్సర్లు భోజనాలు గట్రా మొత్తం అంతా కూడా అదే ప్రతి సంవత్సరం కూడా శ్రీరాముడు నమ్మకం మాకు నడిచి రావడం వల్ల మేము అనుకున్నది జరిగింది. దానికోసం అని చెప్పి ప్రతి సంవత్సరం నడిచి వస్తాం.